మెదక్ జిల్లా కొల్చారం మండలం నాయినీజలాల్ పూర్ గ్రామంలో ఓ కోళ్ల ఫారంలో వెయ్యి కోళ్లు మృతి చెందాయి. గంటల వ్యవధిలో వెయ్యి కోళ్లు మృతి చెందడంతో సుమారుగా రెండు లక్షల రూపాయల వరకు నష్టం అయ్యామని ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆర్థిక సహాయం అందించి తగిన చర్యలు చేపట్టాలని కోరారు. పశుసంవర్ధక శాఖ అధికారులు కోడి పిల్లలను పంపిణీ చేసిన సూపర్వైజర్లు ఎవరూ కూడా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎండ తీవ్రతకు మాత్రం కోళ్లు చనిపోవడం లేదని దానికి సంబంధించినటువంటి యాజమాన్యం పద్ధతులు అన్ని పాటిస్తున్నప్పటికీ కోళ్ల ఫారం యజమానులు తెలిపారు. బర్డ్ ఫ్లూ వచ్చిందేమో అని యజమానులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ విషయం కోసం జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి వెంకటయ్యని వివరణ కోరగా జిల్లాలో ఇప్పటి వరకు బర్డ్ ఫ్లూకు సంబంధించినటువంటి ఒక కేసు కూడా నమోదు కాలేదని ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
అది చెప్పు.
నిన్న నుంచి చాలా కోళ్ళు చనిపోతున్నాయి. నా పేరు సత్యగౌడ అన్న, మాది నాయినీజలాల్పూర్. నిన్న నుంచి ప్రాబ్లం వచ్చింది కోళ్ళకి. నిన్న ఒక మూడు వందలు, ఇవాళ ఒక ఆరు వందలు ఏడు వందల వరకు చనిపోయినాయి. ఏంటంటే మెడిసిన్ కోసం మెదక్ వెళ్ళినా కానీ అక్కడ వెటర్నరీలో మెడిసిన్ ఏం లేదు అంటారు. అండ్ ఆఫీస్ వాళ్ళు గిట్ట ఏం పట్టించుకోవట్లేదు అసలు. చాలా అసలు ప్రాబ్లం ఏంటంటే ఏం తెలియట్లేదు. మెయిన్ ఇది ఎవరిని అడిగినా సరిగా స్పందించట్లేరు. గవర్నమెంట్ నుంచి వెటర్నరీ వాళ్ళు పట్టించుకుంటే బాగుంటుంది, పశుసంవర్ధక శాఖ వాళ్ళు గిట్ట పట్టించుకుంటే బాగుంటుంది. చాలా నష్టపోతున్నాం అన్న మేమైతే.
హ్మ్. ఇంగా
చాలా మెయిన్ కొంచెం ఎండకు ఎండ వలన అంటే ఎండ వల్ల ఏమి ఇంత మోర్టాలిటీ కావు అసలు, ఇంత చనిపోవు. మెయిన్ ఇప్పుడు ఏంటంటే బర్డ్ ఫ్లూ అని భయం వేస్తుంది, బట్ మెడిసిన్ మాత్రం లేదు అంటని అంటారు. ఒక లక్ష నుంచి లక్ష ఇరవై వేల వరకు మేము లాస్ ఇప్పుడు ప్రజెంట్.
హ్మ్.
కొంచెం తొందర అర్థం చేసుకొని మాకు స్పందించాలని కోరుకుంటున్నాను.
చి
ఎండాకాలం అనుకుంటే ఎండాకాలంకి సంబంధించిన ప్రతిదీ మేము సేఫ్గా తీసుకున్నాం అన్న. ఇది ఎండాకాలంలో అయితే మెయిన్ ఎండాకాలంలో కాదు, వేరే ప్రాబ్లం ఏదో ఉంది. ఇది కొన్ని ఎల్లంకల వాళ్ళు కొట్టుకుంటున్నాయి, కొన్ని అట్లనే ఊడ్చుకొని చచ్చిపోతున్నాయి. మెయిన్ ఇప్పుడు గవర్నమెంట్ పట్టించుకోకపోతే కోళ్ళ ఫారాలు వేసుకున్న వాళ్ళు చాలా కష్టం అవుతుంది అన్న. పట్టించుకోవాలి, మేము ఖచ్చితంగా పట్టించుకోవాలని మేము కోరుకుంటున్నాం అసలు.
హ్మ్.
గంట సేపట్లో ఒక ఫోర్ హండ్రెడ్ వరకు చనిపోయినాయి.